తెలంగాణ బీసీ సంఘం రాష్ట్ర అధ్యక్షులు అంజయ్య యాదవ్ ఆధ్వర్యంలో ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం పేద విద్యార్థుల ఫీజు బకాయిలు చెల్లించకుండా వారి భవిష్యత్తుతో చెలగాటమాడుతుందని విమర్శించారు. ప్రైవేటు విద్యా సంస్థలు ఎదుర్కొంటున్న ఆర్థిక సమస్యను ప్రస్తావిస్తూ ప్రభుత్వం ఫీజు బకాయిలు చెల్లించకపోతే కళాశాలలు నడిపే పరిస్థితి లేదని తెలిపారు. ఈ రోజు నుంచి బంద్ ప్రకటించడం జరిగిందని ఆయన పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే స్పందించి ఫీజు బకాయిలను విడుదల చేయాలని డిమాండ్ చేశారు. ఫీజు బకాయిలు చెల్లించకుండా ప్రైవేటు కళాశాలపై కక్ష సాధింపు చర్యలో భాగంగా విజిలెన్స్ దాడులు నిర్వహించడం హేయమైన చర్య అని ఆయన ఖండించారు.
ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి సంఘాల ఐక్యత. సిగ్గు సిగ్గు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడం. సిగ్గు సిగ్గు ఫీజు రియంబర్స్మెంట్ బకాయిలు విడుదల చేయకపోవడం. ఇవ్వాలి పెండింగ్ పడ్డ రియంబర్స్మెంట్ ప్రభుత్వం వెంటనే.
డాక్టర్ అంజీ యాదవ్, తెలంగాణ బీసీ సంఘం స్టేట్ ప్రెసిడెంట్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యా సంస్థలు మొత్తం కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి మొండి వైఖరి, పేద విద్యార్థుల పట్ల, పేదల యొక్క విద్య, పేద విద్యార్థులు మంచిగా చదువుకోవాలని చెప్పి గతంలో ఫీజు రియంబర్స్మెంట్ పథకాన్ని గత ప్రభుత్వాలు అమలు చేస్తే, ఈ రోజున్నటువంటి రాష్ట్ర ప్రభుత్వం దాదాపుగా తొమ్మిది వేల కోట్ల రూపాయల బకాయిల్ని ఈ రోజు కూడా యాజమాన్యాలకు చెల్లించకుండా, విద్యార్థుల యొక్క ఖాతాలో ఆ డబ్బులు రియంబర్స్మెంట్ కింద జమ చేయకుండా ఉంటే, ఈరోజు విద్యార్థులు మొత్తం కూడా కోర్సు కంప్లీట్ అయిన తర్వాత సర్టిఫికెట్స్ తీసుకునే ప్రయత్నం చేస్తే అటు యాజమాన్యాలు కాలేజీలు నడపలేక మేము సర్టిఫికెట్లు ఇవ్వలేము, మాకు రియంబర్స్మెంట్ రాలేదని చెప్పి విద్యార్థుల సర్టిఫికెట్లు ఆపుతున్నటువంటి పరిస్థితి. మరి గతంలో ఈ రాష్ట్ర ప్రభుత్వంతో ఈ ప్రైవేటు విద్యా సంస్థలు జరిపినటువంటి చర్చల్లో తక్షణమే మేము పన్నెండు వందల కోట్ల రూపాయల ఫీజు బకాయిలు చెల్లిస్తామని చెప్పి చెల్లించకుండా కేవలం తూతు మంత్రంగా మూడు వందల కోట్ల రూపాయలు మాత్రమే చెల్లించి ఈరోజు మళ్ళీ యాజమాన్యాలు మేము కాలేజీ నడిపే పరిస్థితిలో లేము కాబట్టి ఈ రోజు నుంచి విద్యా సంస్థల్ని బంద్ పెడుతున్నాం అని చెప్పి విద్యార్థి విద్యార్థులను రోడ్ల మీదకి తీసుకొచ్చే పరిస్థితి ఎవరు చేసిర్రు? ఈ పరిస్థితి ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసింది. ఎందుకు అడుగుతా ఉన్నామంటే ఈరోజు ఈ రాష్ట్ర ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంటే తక్షణమే తొమ్మిది వేల కోట్ల రూపాయల బకాయిలను ఈ పేద విద్యార్థుల తరపున యాజమాన్యాలకు చెల్లించాలి. ఈరోజు యాజమాన్యాలని, కాలేజీ యాజమాన్యాలని మేము విజిలెన్స్ తనిఖీలు చేపిస్తాం, కాలేజీల మీద టాస్క్ ఫోర్స్ను పంపిస్తామని చెప్పి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం బ్లాక్ మెయిల్ దిగుతున్నటువంటి పరిస్థితి. ఇది కేవలం యాజమాన్యాలు కాలేజీలకు సంబంధించిన ఇష్యూ కాదు, ఇది పేద విద్యార్థులకు సంబంధించినటువంటి ఇష్యూగా దీన్ని తీసుకొని రాష్ట్ర ప్రభుత్వం తక్షణమే ఈ ఫీజు బకాయిల్ని ఒక్క రూపాయి కూడా లేకుండా చెల్లించాలి. చెల్లించని ఎడల ఖచ్చితంగా అన్ని ఐక్య విద్యార్థి సంఘాల తరపున మేము ఈ రాష్ట్ర